Hi friends, welcome to my channel Madhavi Boddu Vlogs అండి. ఈరోజు దొండకాయ ఉల్లిగడ్డ కారం ఫ్రై అండి, చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో చూద్దాం రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, పావు కిలో తీసుకున్నానండి దొండకాయలు. దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, నీట్గా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కళాయి పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం దొండకాయకి ఎక్కువ పడుతుంది కదండి, అందుకోసమని నాలుగు స్పూన్లు వేసుకున్నాను. తర్వాత పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు అన్నీ వేసేసుకోవాలండి తాలింపుకి. తర్వాత ఒక ఎండుమిర్చి కూడా వేస్తాను. ఎండుమిర్చి ఒకటి కట్ చేసి వేసుకొని తర్వాత కరివేపాకు కొంచెం వేసుకోవాలి. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఉల్లిగడ్డ కారం అండి, అంటే పెద్ద ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఆ కారం అండి. ఫస్టే వేసి పెట్టానండి, చూపించలేదు వీడియోలో. కరివేపాకు కరివేపాకు వేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకుందాము. మొత్తం బాగా కలిపేసుకొని, ఏం చేస్తున్నారండి అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. వీడియోలు చే కంటిన్యూ చేస్తానండి. ఇక ఈ కొత్త ఇంటికి మారటం, ఇవన్నీ సామాన్లు సర్దుకొని కొంచెం వీడియోలు చేయటం లేట్ అయిపోయింది. ఇక్కడ నుంచి రోజు వీడియో పెడతాను ఏదో ఒకటి కర్రీసు. ఇక్కడ గార్డెన్ చాలా బాగుంటుందండి, అది కూడా చే పెడతాను, వీడియో తీస్తాను ఒకరోజు. మొత్తం అలా వేపే వేపుకోవాలి, మొత్తం కలిపేసుకొని. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాము, రుచి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. టూ టేబుల్ స్పూన్ వేసానండి నేను. ఇంకా ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. కొంచెం ఉల్లిగడ్డ కారంలో కూడా ఉప్పు వేస్తాం కదా, అందుకని కొంచెం తగ్గించి వేస్తాను నేను. ఉప్పు వేసిన తర్వాత కొంచెం వాటర్ లాగా వస్తాయండి ముక్కల్లో.
చూడండి, ఉప్పు వేసిన తర్వాత వాటర్ లాగా వస్తాయి. ఆ వాటరు అంతా ఇనికిపోయి ఆయిల్ అంతా మనం వేసిన ఆయిల్ అంతా పైకి రావాలి. అంతసేపు వేపుకోవాలి. అవి మూత పెట్టకూడదండి, మూత పెట్టకుండా వేపుకోవాలి. మూత పెడితే అంతా మళ్ళీ వాటర్ వాటర్గా ఉంటుంది, ఫ్రై అవ్వదండి, కూరలాగానే ఉంటుంది బాగా. తర్వాత కొంచెం పసుపు వేసుకుందాము. వేగిపోయింది కొంచెం. ఇప్పుడు ఒక స్పూన్ హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకుందాం పసుపు. తర్వాత అది బాగా వే కలుపుకోవాలి, బాగా పచ్చివాసన పోయేదాకా. చూడండి, మొత్తం అలా కలిపేసుకోవాలి. వాటర్ అంతా అయిపోయిందండి, ఆయిల్ ఒక్కటే పైకి వస్తుంది ఇప్పుడిప్పుడే. చూడండి, వాటర్ అంతా పోయింది. తర్వాత మొత్తం కలిపేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని పెట్టేసుకోవాలి. ఇక వదిలేసేయాలి దాన్ని కొంతసేపు అలా. చూడండి, వేగిపోయింది, ఆయిల్ అంతా వచ్చేసింది చూడండి పైకి. కొంచెం ఒక రెండు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత మళ్ళీ కలుపుతుంటే చూడండి ఆయిల్ అంతా వచ్చేసిందండి పైకి. అదిగో నేను వేసింది ఎంత అండి, నాలుగు స్పూన్లు. నాలుగు స్పూన్లు వేగిపోయి కూర అంతా వేగిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. అలా వేపుకోవాలి, మాడిపోకూడదండి. చూడండి, ముక్కలు పచ్చి పచ్చిగానే కనిపిస్తున్నాయి, అంటే ఉడికిపోయినాయి అండి అలా. ఇప్పుడు ఉల్లిగడ్డ కారం వేసుకుందాము. ఒక ఉల్లిగడ్డ తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు కారము, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు వేసి మిక్సీ పట్టి పెట్టేసుకున్నానండి. అది నేను ఒకసారి పట్టేస్తానండి, పది రోజులు వస్తుంది. పది రోజులకు ఒకసారి పట్టుకుంటాను నేను. కూరల్లో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏమన్నా తినబుద్ధి కానప్పుడు ఈ కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. నోటికి ఒక్కోసారి ఏది తినాలనిపించదు కదండి, అలాంటప్పుడు కొంచెం ఆయిల్ తాలింపు పెట్టుకొని ఈ కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఉల్లిగడ్డ కారం, చిన్నుల్లిపాయలు కాదండి, ఉల్లిగడ్డ కారం ఇది. అది పచ్చివాసన పోయే వరకు కొంచెం వేపాలి. పచ్చి ఉల్లిపాయ వేసాం కదా కారంలో, అందుకని కొంచెం వేపాలి. అది కారము పచ్చివాసన పోయేదాకా వేపుకుందాం ఆయిల్లో. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఈ కారం వేసిన తర్వాత స్మెల్ చాలా బాగుంటుంది, తిందామన్నంత స్మెల్ వస్తుందండి బాగా. తినని వాళ్ళు కూడా తినాలనిపిస్తుంది, అలా ఉంటుంది ఈ కారము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
మొత్తం అలా కలిపేసుకొని ఒక గిన్నెలో తీసేసుకుందామండి. కారం పచ్చివాసన పోవాలండి, కొంచెం వేగిపోతుంది, మొత్తం వేగిందండి. ఇంకా తీసేద్దాము. స్టవ్ ఆపేసుకొని తీసేసేద్దాము. చూడండి మొత్తం ఎలా ఫ్రై అయిపోయింది. కారం వేసే కలర్ అంతా మారిపోయిందండి. చూడండి ఆయిల్ కూడా పీల్ చేసుకుంది కారము. ఇంకా తీసి గిన్నెలో తీసేసుకుందామండి. అంతేనండి. ఇక చాలా టేస్టీ, చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Thank you.